కాకుండా సో మన భారతదేశం మొత్తంలో కూడా సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది ఒక్కొక్క దగ్గర ఎక్స్ట్రీమిజం ఉంటది ఒక్కొక్క దగ్గర ఈ రౌడీజం ఉంటుంది ఒక్కొక్క దగ్గర ఇంకా వేరే టైప్ ఆఫ్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరూ కూడా ఉంటారు మరి వీళ్ళందరినీ కూడా కట్టడి చేయడం ఓన్లీ పోలీస్ డిపార్ట్మెంట్ సాధ్యమవుతుంది మరి అప్పటి పోలీస్ డిపార్ట్మెంట్ ధైర్య సాహసాలతో వాళ్ళు పనిచేస్తా ఉన్నారు కాబట్టి అందరం కూడా నిర్భయంగా తిరగలుగుతా మరి మొత్తం మన దేశ వ్యాప్తంగా కూడా ఎవరైతే పోలీసులు అమరులైన వాళ్ళందరినీ కూడా మనం ప్రతి ఇయర్ కూడా స్మరించుకోవడం వాళ్ళు చేసిన త్యాగాలను మరొకసారి మనం అందరం కూడా స్ఫూర్తి పొంది మరి వాళ్ళు చూపట్టిన బాటలని మనం అందరం కూడా నడిచి ధైర్య సాహసాలతోనే సో ప్రభుత్వం చెప్పిన పథకాలన్నీ కూడా ప్రభు ప్రజలకు అందించే విధంగా ప్రజలందరూ కూడా నిర్భయంగా శాంతి భద్రతలు మొత్తం కూడా ఏ విధమైన విఘాతం కలగకుండా ప్రజలందరూ నిర్మయంగా తిరగడానికి పాటుపడుతున్న పోలీస్ వ్యక్తులకు అందరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ కి అందరు కూడా మరి పేరు పేరున మనం అందరం కూడా సో ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు మన జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి మన జిల్లా నుంచి అమరులైన పద్నాలుగు మంది వాళ్ళు వాళ్ళందరికీ కూడా స్మరించుకుంటూ వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరు కూడా భరోసానిస్తూ ప్రభుత్వం కానివ్వండి అందరు కూడా వాళ్ళకి ఆ ఎల్లప్పుడు కూడా వాళ్ళకి తోడుగా ఉంటారని కూడా వాళ్ళందరూ కూడా భరోసా ఇస్తూ మరి మన దేశ వ్యాప్తం కూడా అమలు కుటుంబాలందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి ప్రతి జిల్లా యంత్రం కూడా వాళ్ళందరికీ కూడా తోడుగా ఉంటుందనేసి కూడా చెప్తూ మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అమరవీరుల కుటుంబాలకు అందరు కూడా వాళ్ళందరూ కూడా పేరు పేరున వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పథకాలు ఇంత స్వేచ్ఛగా మరి అందరు అధికారులు కూడా ఊరు ఊరికి వెళ్ళి సో రిమోటెస్ట్ పార్ట్స్ కూడా వెళ్ళి ఆ ప్రభుత్వ పథకాలు అన్నీ కూడా అందించగలుగుతూ ఉన్నారంటే సో మరి దాని వెనుక ఎంతలో మంది పోలీసు పోలీసుల కృషి అనేది కూడా చాలా దాగి ఉంది మరి ఇంతకుముందు చూసుకున్నట్టయితే ఒక ఇరవై ఏళ్ళ క్రితం మనం చూసుకుంటే సో ముప్పై నలభై ఏళ్ళ క్రితం నుంచి స్టార్ట్ అయిన ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఐడియాలజీస్ ఏవైతే ఉంటాయో మరి దానికి సంబంధించిన వాళ్ళు చాలామంది పోలీసులని మరి వాళ్ళని అందరినీ కూడా ఎస్పెషల్లీ మన మెదక్ జిల్లాలో ఒక పద్నాలుగు మంది పోలీసులు కూడా వాళ్ళ ప్రాణాలని కూడా అర్పించి మరి ప్రభుత్వ ఏవైతే ఆదేశాలు ఉంటాయో అప్పుడు స్వేచ్ఛగా ప్రజలందరూ కూడా తిరిగే విధంగా వాళ్ళందరూ కూడా కృషి చేయడం జరిగింది సో హైదరాబాద్ ఇంత దగ్గర ఉన్న ఇటువంటి మెదక్ లాంటి ప్రాంతంలోనే ఇటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ అనేసి అంటే జరిగిన ఇంతకుముందు అంటే ఇంతకుముందు దూర ప్రాంతాలు సో ఆసిఫాబాద్ కానివ్వండి ఆదిలాబాద్ అంటే ఉమ్మది ఆదిలాబాద్ కానివ్వండి కరీంనగర్ కానివ్వండి వరంగల్ కానివ్వండి ఇటువంటి జిల్లాలలో ఇంకా అధికంగా మనకి ఎక్స్ట్రీమిజం అనేది కూడా చాలా ఉంటా ఉండే అధికారి రిమోటెస్ట్ పార్ట్ కి వెళ్ళాలంటే కూడా భయపడే పరిస్థితి సో ప్రభుత్వ పథకాలు కూడా అందించాలంటే కూడా భయపడే పరిస్థితి మరి అటువంటి పరిస్థితి నుంచి ఇప్పుడు స్వేచ్ఛగా ఎటువంటి రిమోటెస్ట్ పార్ట్కైనా సో ఆసిఫాబాద్ కానివ్వండి ఆదిలాబాద్ కానివ్వండి సో ఇంకా ఎటువంటి ప్రాంతానికైనా కానీ స్వేచ్ఛగా ప్రతి ఒక్క అధికారి వెళ్ళగలుగుతా ఉన్నారు ప్రజలు కూడా స్వేచ్ఛగా వాళ్ళందరూ కూడా తిరగలుగుతూ ఉన్నారు సో అంటే రాష్ట్రాలన్నీ చూసుకుంటే కూడా ఎక్కడ కూడా మనకి ఇటువంటి నక్సలిజం కానివ్వండి మావోయిజం కానివ్వండి ఎక్కడ కూడా లేకుండా ఉన్నది అనేసి అంటే మరి ఇంతకుముందు సో పోలీసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన కృషిని మనం అందరం కూడా స్మరించుకోవాల్సిన అవసరం ఉంటుంది నక్సలైట్లు ఇప్పుడు దాదాపు దేశంలో ఓన్లీ మూడు జిల్లాలో ఉన్నారు ఆపరేషన్ కగార్ ట్వంటీ ట్వంటీ ఫోర్ స్థాపించిన తర్వాత కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంది అందులో చాలామంది జనజీవి కలుగుతుంది ముఖ్యంగా గతంలో అంటే నైంటీస్లో మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ మన ఉత్తర తెలంగాణలో కానీ ఈ తీవ్ర పాపం బాగున్నప్పుడు డ్యూటీలోకి డ్యూటీలకు చాలా మంది వచ్చింది అలాగే డ్యూటీకి రావాలంటే చాలా మంది భయపడేవారు అటువంటిది అప్పుడు ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అప్పుడు ఉన్న పోలీసులు వాళ్ళ జీవితాల త్యాగ జీవితాలను త్యాగం చేసి మనకు ఎటువంటి స్వేచ్ఛగా నివసించగలిగే ఆదర్శం కల్పించడం ముఖ్యంగా దేశంలో ప్రాణాలు అర్పించిన అన్ని అన్ని విభాగాలకు చెందిన ఆ పోలీస్ ఫోర్స్కు ధన్యవాళ్ళు అర్పిస్తూ ఇద్దరితో ముగిస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ రెడ్డి అవర్ డిస్ట్రిక్ట్ వైల్ హైర్ లైవ్ డ్యూటీస్ విత్ యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఇన్ అవర్ డిస్ట్రిక్ట్ ఇన్ వేరియస్ ఇన్సిడెంట్ ఆన్ ఫోర్ ఫోర్ నైన్టీన్ వన్ శ్రీ పి దామోదర్ రెడ్డి ఎస్ఐఎ పోలీస్ एंड श्री एम मलेशजिटेड धर्मसागर विलेजपल मंडल फॉर रियल इंफर्मेश अंडर कंसिलेज वर्टैक्ड आम पोलिस पर्सनल एंड किब इंफॉर्मेश ంగ్ీస్ ఆర్మీ పర్సనల్ ఓటేడ్స్ పార్టీ రాష్ట్రం నుంచి పదహారు మంది ఆకాశ రావు గిరిపున్స్టేబుల్ వీరేంద్ర కుమార్ హెడ్ కాన్స్టేబుల్ సన్ను కరం

హెడ్ హ్యాండ్ చేసి అటెన్షన్ స్పీడ్లో నిలబడాల్సిందిగా సవినయంగా మనం చేస్తూ చరణాలకు ప్రణమిల్లి శరణుడేడు తల్లి సంఘర్షణ సమయానికి శక్తి వరము నిమ్మని శక్తి వరము నిమ్మని మరి అమరుడిగా మిగతా వారందరూ కూడా హెడ్ డౌన్ చేసి అటెన్షన్ పొజిషన్లో నిలబడవలసిందిగా ఎంత కూడా మనం చేస్తూ ఉన్నాం ఉండాలంటే ఇంకా సత్వం

శక్తు సంఘ ప్రశాంత జీవనము సాఫీగా కొనసాగేటట్టు తమ తను ప్రాణాలు ప్రజా సంక్షేమమే ప్రాణవాయుందా తమ కుటుంబ సంక్షేమాన్ని కూడా